హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి former economic adviser to the government of India Arvind Subramanian అనేసి ఒక రిటైర్డ్ ఎకానమిస్ట్ ఉన్నారు. అతను గవర్నమెంట్ ఆఫ్ india కి చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా పనిచేశారు Narendra Modi two thousand you know seventeen నుంచి నైన్టీన్ ఆ మధ్యకాలంలో. సో ఇప్పుడు ఆయన తమిళనాడు గవర్నమెంట్ని ఒక మోడల్గా చెప్పారు. తమిళనాడు గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్కి చాలా ప్రధానంగా రెండు మూడు అంశాలని బేస్ చేసుకొని చాలా you know better మేనర్లో దేశంలో ఏ రాష్ట్రం సాధించినటువంటి విదేశీ పెట్టుబడులను సాధించే దాంట్లో చాలా అగ్రగామిగా ఉందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే consistency in policies, ease of doing business, తర్వాత మూడోది పవర్ సబ్సిడీస్, తర్వాత ఏదన్నా కంపెనీకి లాస్ వస్తే ఆ లాస్ని ఇంకర్ చేసేదానికి గవర్నమెంట్ నుంచి ఇచ్చే సబ్సిడీస్. సో ఈ మూడు ప్రధాన అంశాల వల్ల తమిళనాడులో అనాది కాలంగా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఉంది. అట్ the same time రీసెంట్గా మూడు పెద్ద కంపెనీలు, నేను టైమ్ అండ్ అగైన్ చెప్తున్నా, ఫాక్స్కాన్ సౌత్ india లో ఏ స్టేట్లకు వెళ్ళాలని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో అన్ని రాష్ట్రాల గవర్నమెంట్తో చర్చలు జరిపిన తర్వాత తమిళనాడుకి వెళ్ళేదానికి సిద్ధపడిపోయింది ఫాక్స్కాన్ ఒకటి. ఫాక్స్కాన్ తర్వాత ఫోర్డ్ కంపెనీ ఒకటి, ఫోర్డ్ తర్వాత సిస్కో ఒకటి. ఈ సిస్కో ఫాక్స్కాన్ రెండింటితో naralokesh గారు టచ్లో ఉన్నాను, మన రాష్ట్రానికి వస్తాయని చెప్పారు. కానీ ఈ రెండు కంపెనీలు ఇప్పుడు తమిళనాడు వెళ్ళేదానికి పూనుకున్నాయి. Because consistency in policies, ease of doing business, and third thing power subsidies, and another subsidy power you know కంపెనీకి ఏదైనా లాస్ వస్తే ఆ కంపెనీని గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చేసేదానికి దగ్గర దగ్గరగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక కార్పస్ ఫండ్ని పక్కన పెట్టుకొని ఉన్నారు. ఏదన్నా కంపెనీకి ఇబ్బంది వస్తే ఆ కంప కార్పస్ ఫండ్ నుంచి డబ్బులు ఇచ్చి ఆ కంపెనీ ఇబ్బందుల నుంచి బయటకు వచ్చి లాగేదానికి ఆ అమౌంట్ని యూజ్ చేస్తారు. ఈ పాలసీస్ వల్ల, ఈ కన్సిస్టెన్సీ ఇన్ పాలసీస్ వల్ల, ఈ రెగ్యులారిటీ ఇన్ పాలసీస్ వల్ల Tamil Nadu has became the best investment destination in india గా మారిపోయింది. అది మనం andhrapradesh ని తీసుకుందాం, విడిపోయిన andhrapradesh ని, not United AP, విడిపోయిన andhrapradesh ని తీసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో andhrapradesh is of doing బిజినెస్లో నెంబర్ వన్ నెంబర్ టూ పొజిషన్లో ఉంది. కానీ ఇన్వెస్ట్మెంట్లు రావట్లేదు. ఎందుకు రావట్లేదు? Is of doing business అనే ప్రక్రియ ఏదైతే ఉందో అది పేపర్ మీద అన్నీ you know పెట్టేదానికే కానీ when it comes to regular you know రెగ్యులర్గా ఇచ్చే పర్మిషన్స్ అవ్వనివ్వండి, బ్యూరోక్రటిక్ you know hurdles అవ్వనివ్వండి, లేకపోతే గవర్నమెంట్ పరంగా ఇచ్చేటువంటి ల్యాండ్ అవ్వనివ్వండి, అదర్ సబ్సిడీస్, వాటిల్లో ఇబ్బంది పెట్టేసి is of doing బిజినెస్లో రాష్ట్రం బెటర్గా ఉందని రిపోర్ట్ ఇండెక్స్ని ప్రిపేర్ చేసుకుని ఇచ్చేస్తే పని అవుతుంది కదా. Ease of doing business you know index ఇచ్చేటప్పుడు గవర్నమెంట్ ఆఫ్ india ఏం చేస్తుందంటే ఆ రిపోర్ట్ని ప్రిపేర్ చేసే క్రమంలో రాష్ట్రాల నుంచి ఇన్పుట్స్ అడిగింది. ఏ రాష్ట్రాలు అయితే ఇన్పుట్స్ ఇస్తుందో ఆ రాష్ట్రాన్ని అగ్రగామిగా డిసైడ్ చేస్తుంది. ఏ రాష్ట్రం అయితే ప్రాంప్ట్గా రియాక్ట్ అవుతుందో ఆ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలుపుతుంది. సో andhrapradesh నుంచి డిపార్ట్మెంట్ల పరంగా గవర్నమెంట్ ఆఫ్ india కి ఇన్పుట్స్ వెళ్ళినాయి, కానీ when it comes to ground reality చాలా చాలా వెనకబడింది. సో is of doing బిజినెస్లో andhrapradesh రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో అగ్రగామిగా ఉండి కూడా టాప్ టూ టాప్ త్రీ పొజిషన్లో ఉండి కూడా ఆ టాప్ వన్లో కూడా ఉంది కొన్నిసార్లు. బట్ ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకు రాలేదంటే andhrapradesh లో ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే మనము ప్రధానంగా ల్యాండ్ అలొకేషన్ అవనివ్వండి, పవర్ సబ్సిడీస్ అవనివ్వండి, లేకపోతే ఫర్దర్ you know కార్పొరేట్స్ కావాల్సిన ఫర్దర్ ఇన్సెంటివ్స్ ఇచ్చేలో గవర్నమెంట్ ఆంధ్ర గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh ముందు లేదు అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. రెండోది, అంతకుముందు మనకు andhrapradesh కి సంబంధించినటువంటి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో chandrababunaidu గారు ఏం చేసేవారంటే is of doing బిజినెస్తో పాటు అమరావతిని చాలా బ్రాండ్గా చాలా గ్రాండ్ మేనర్లో నవ్యాంధ్ర అనే ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, స్వర్ణాంధ్ర అంటున్నారు. అంటే కన్సిస్టెన్సీ మిస్సింగ్ ఇన్ పాలసీ. నవ్యాంధ్రానా స్వర్ణాంధ్రానా అంటే ఒకప్పుడు నవ్యాంధ్ర, ఇప్పుడు స్వర్ణాంధ్ర. నవ్యాంధ్రలో ఏం సాధించారంటే చెప్పేదానికి ఏం లేదు. అగైన్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో నవ్యాంధ్ర అనే ఒక స్లోగన్తో sun rise state of Andhra Pradesh అనే ఒక స్లోగన్తో ముందుకెళ్ళిన గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh tdp టెన్యూర్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఏం సాధించారంటే చెప్పిన దానికి ఏం లేదు. Sun rise state of Andhra Pradesh వెళ్ళిపోయింది, నవ్యాంధ్ర వెళ్ళిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పవర్లోకి వచ్చిన వెంటనే Swarnandhra vision document twenty forty seven అంటున్నారు. అందులోనే ఏం సాధించినా మళ్ళీ ఇక్కడ ఒక ఆ పాలసీని పక్కన పెట్టేసి కొత్త పాలసీతో వస్తున్నారు. అంతకుముందు is of doing business అన్నారు, ఇప్పుడు is of doing బిజినెస్తో పాటు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నారు. అంటే పాలసీలో కన్సిస్టెన్సీ లేకపోవడం andhrapradesh కి ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా, పర్టికులర్లీ ఈ ఫాక్స్కాన్ అవనివ్వండి, సిస్కో అవనివ్వండి, ఫోర్డ్ అవనివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ andhrapradesh కి రాకుండా ఉండేదానికి ప్రధాన కారణము chandrababunaidu గారు తీసుకున్నటువంటి ఇన్కన్సిస్టెన్సీ ఇన్ పాలసీ. నవ్యాంధ్ర అయిపోయింది, సన్ రైజ్ స్టేట్ ఆఫ్ andhrapradesh రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఏం సాధించకుండానే వాడిని చెత్తబుట్లో పడేసేసి ఇప్పుడు Swarnandhra vision document twenty forty seven అంటున్నారు. దీనివల్ల పాలసీలో కన్సిస్టెన్సీ లేకపోవడం వల్ల తమిళనాడు ఎలా అయితే బెటర్గా ఫేర్ చేస్తుందో, ఆంధ్ర you know Telangana ఎలా బెటర్గా ఫేర్ చేస్తుందో, లేకపోతే కర్ణాటక ఎంత బెటర్గా you know ఇండస్ట్రియల్గా ముందుకెళ్తుందో, ఇంత బెటర్గా andhrapradesh వెళ్ళకపోయేదానికి ప్రధానమైన రీజన్ chandrababunaidu గారి inconsistency in policy. Navyandhra sunrise sunrise state of Andhra Pradesh అయిపోయి ఇప్పుడు Swarnandhra vision document twenty forty seven అంటున్నారు. అంటే ఈయన పాలసీల మీద ఈయనే నికార్సుగా ఒక ఐదు సంవత్సరాలు నిలబడలేనప్పుడు ఏ ఇండస్ట్రియలిస్ట్ అన్నా వందల వేల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చి ఆ రాష్ట్రంలో పెట్టుబడులు ఎలా పెడతారు? పెట్టలేరు కదా. తర్వాత ఇంకొకటి ఆయన చెప్పింది ఏంటంటే, అరవింద్ సుబ్రహ్మణ్యన్ గారు ఇంకో మాట ఏం చెప్పారంటే, ఫర్ ఎనీ స్టేట్ సస్టైనబుల్ మేనర్లో ఎకనామిక్ గ్రోత్ అవ్వాలంటే తమిళనాడు మోడల్ని ఖచ్చితంగా ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. బీట్ బీహార్ అవనివ్వండి, ఉత్తరప్రదేశ్ అవనివ్వండి, రాజస్థాన్ అవనివ్వండి, మధ్యప్రదేశ్ అవనివ్వండి, andhrapradesh అవనివ్వండి, ఇండస్ట్రియల్లీ కొంచెం బ్యాక్వర్డ్ ఉన్న స్టేట్స్ నేను చెప్తుంది ఇవి. ఏ రాష్ట్రం అన్నా ఇండస్ట్రియల్లీ పర్టికులర్లీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో బెటర్గా ముందుకెళ్ళాలంటే మాత్రం తమిళనాడు మోడల్ని ఖచ్చితంగా ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. తమిళనాడు మోడల్ అంటే ఇందాక చెప్పినట్టు consistency in policies, ease of doing business and con in con ఇన్వెస్టర్కి కాన్ఫిడెన్స్ని create చేయగలగాల. ఇన్వెస్టర్కి కాన్ఫిడెన్స్ ఎప్పుడు క్రియేట్ చేయగలుగుతాం? ఒకటే పాలసీ మీద స్టిక్ అనే ఉండాలి. పాలసీ ఏదైతే డ్రాఫ్ట్ చేస్తామో ఆ డ్రాఫ్ట్ డ్రాఫ్ట్ చేసిన పాలసీ మీద గవర్నమెంట్కే క్లారిటీ లేనప్పుడు ఇన్వెస్టర్కి ఎలా క్లారిటీ ఉంటుంది? రాలేరు కదా. సో telangana తమిళనాడు గవర్నమెంట్ ఇంకోటి వాళ్ళు చేస్తున్నట్టు ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకొచ్చేదానికి ప్రధానంగా సబ్సిడీస్ అవనివ్వండి, పవర్ సబ్సిడీస్ అవనివ్వండి, కార్పస్ ఫండ్ అవనివ్వండి, లేకపోతే ఇండస్ట్రీకి ఏదైనా ఇబ్బంది వస్తే గవర్నమెంట్ సైడ్ నుంచి ఇచ్చే ఇచ్చే హెల్పింగ్ హ్యాండ్ అవనివ్వండి, ఇవన్నీ ప్రాపర్ మేనర్లో ఉంటే మాత్రమే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి తప్ప is of doing బిజినెస్తో పాటు మేము స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే speed of speed of doing business అని చెప్పిన తర్వాతనే ఫాక్స్కాన్ తమిళనాడుకి వెళ్ళింది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని naralokesh గారు ఢిల్లీలో, you know ఏపీలో, యూఎస్లో ఊదరగొట్టిన తర్వాతనే సిస్కో అమెరికాకి వెళ్తుంది. ఎక్కడ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పిన తర్వాత కూడా andhrapradesh కి ఇలాంటి పెద్ద కంపెనీ, అది ఫాక్స్కాన్ అవనివ్వండి, సిస్కో అవనివ్వండి, ఫోర్డ్ మోటార్స్ అవనివ్వండి, ఇలాంటి పెద్ద కంపెనీలు andhrapradesh కి రాకుండా తమిళనాడుకి వెళ్తున్నాయంటే రీజన్ ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh మీద, particularly political leadership in Andhra Pradesh మీద గ్లోబల్ ఇన్వెస్టర్స్కి కాన్ఫిడెన్స్ లేదు అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఇంకో అంశం కూడా నాకు తెలుసు. andhrapradesh లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఏదన్నా ఇన్వెస్టర్ వచ్చి పెట్టుబడి పెట్టాలి అంటే ఖచ్చితంగా కప్పం అడిగారు. chandrababunaidu గారి మొహం చూసి ఇప్పుడు పెట్టుబడిదారులు ఎందుకు రావట్లేదు ఆంధ్రాలో ఇన్వెస్ట్ చేసేదానికంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఎవడన్నా పెట్టుబడిదారుడు వచ్చి పెట్టుబడి పెట్టాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు కప్పం అడిగారు. కప్పం ఎవడ ఎవరు అడిగారో కూడా తెలుసు. ఆ మనిషి చాలా కీ పొజిషన్లో ఉన్నాడు ఇప్పుడు గవర్నమెంట్లో. మళ్ళీ ఆ మనిషి కప్పం ఆ మనిషి అడిగిన కప్పాలు కట్టలేక చాలా కంపెనీలు andhrapradesh కి రాకుండా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. అప్పుడు ఇప్పుడు ఆ మనిషి మళ్ళీ కీ పొజిషన్లోనే ఉన్నాడు గవర్నమెంట్లో. పేరు మాత్రం నేను ముమ్మాటికి చెప్పను. సో ఆ మనిషి అగైన్ కీ పొజిషన్లో ఉన్నాడు. ఆ మనిషి కీ పొజిషన్లో ఉన్నప్పుడు మళ్ళీ కప్పం అడుగుతాడనే ఒక ఉద్దేశంతో ఇండస్ట్రీస్ ఇండస్ట్రియలిస్టులు ఎవరైతే ఉన్నారో, ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో andhrapradesh సైడ్కి ఇలా చూసేదానికి కూడా ఈయన ఇష్టపడట్ల. అంటే వీళ్ళు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఇచ్చిన very bad precedent to attract the investments ఏదైతే ఉందో, కప్పం అడగటం, లంచం అడగటం, దానివల్ల చాలామంది ఇన్వెస్టర్స్ andhrapradesh సైడ్ మొహం చూసేదానికి ఇష్టపడట్ల. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఒక మనిషి andhrapradesh లో పెట్టుబడి పెట్టాలంటే ఖచ్చితంగా ఫస్ట్ అతన్ని కప్పం కట్టాలి. కప్పం కట్టిన తర్వాతనే అతనికి ఆ ఇన్వెస్ట్మెంట్కి పెట్టేదానికి అనుమతులు వచ్చేవి. కప్పం కట్టకుండా ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టేదానికి అనుమతులు రాల. అందుకనే ఒక గ్లోబల్ you know investors ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక ఫీలర్ వెళ్ళిపోయింది, andhrapradesh లో బిజినెస్ మనం పెట్టాలంటే కప్పం కట్టాలి, కప్పం కట్టకపోతే అక్కడ బిజినెస్ చేయలేమనే ఒక ఫీలర్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఎస్టాబ్లిష్ అయ్యారు. అదే ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఏ ప్రభుత్వం అవుతుందో ఇప్పుడు మళ్ళీ అదే ప్రభుత్వం ఉండటం వల్ల is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు, ఇంటర్నేషనల్ స్పీడ్ ఆఫ్ బిజినెస్ అన్నా కానీ andhrapradesh కి పెట్టుబడులు వచ్చేదానికి ఎందుకు ఇంట్రెస్ట్ చూపట్లేదంటే రీజన్ ఏంటంటే కప్పం అడిగే బ్యాచ్ andhrapradesh ప్రభుత్వంలో ఇప్పటికీ ఉన్నారు వాళ్ళు. టైం వచ్చినప్పుడు ఆ వ్యక్తి పేరు ఖచ్చితంగా చెప్తాను నేను. ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆ వ్యక్తి పేరు మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. ఆ వ్యక్తి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో andhrapradesh లో పెట్టుబడిదారులు వచ్చి పెట్టుబడి పెట్టాలంటే కప్పం అడిగిన వ్యక్తి ఎవరనేది మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Thank you.